అష్టావక్ర గీత సారం అల్టిమేట్ అది. అంటే ఊరికూరికే పై పైన స్పిరిచువాలిటీని, లేకపోతే సర్వీస్ ఓరియంటెడ్ స్పిరిచువాలిటీని, లేకపోతే ఏదో కాసేపు మెడిటేషన్ చేసుకుంటా అట్లా స్పిరిచువాలిటీని చూసే వాళ్ళకి అష్టావక్ర గీత అసలు సెట్ అవ్వదు.
అవును. ఎవరికి అవ్వదు.
అప్పుడు ఏదో కొండెక్కి సంకలు గుద్దుకునేవాడికి అష్టావక్ర గీత సెట్ కాదు. ఎవరెస్ట్ శిఖరం ఎక్కాలనుకునేవాడు కొంచెం ప్రిపేర్ అవ్వాలి, ప్రాణమే పోవచ్చు, సర్వం పోవచ్చు.
హ్మ్. అవును.
సో అట్లాంటి వాడికి ఇది అష్టావక్ర గీత. అంటే కంప్లీట్ డిజల్యూషన్ ఆఫ్ సెల్ఫ్ అనమాట, ఫేక్ సెల్ఫ్. అంటే ఈ ప్రాపంచికంగా ఉన్న ఈ అబద్ధపు ఐడెంటిటీస్ అన్నిటి వల్ల నీకు ఏ ఉపయోగం లేదని నువ్వు రూఢిగా తెలుసుకున్న ఒక స్థితి. దీనివల్ల ఎవరికన్నా ఉపయోగం ఉంటుంది లేదు ఇట్లాంటి విషయాలు కాదు. నువ్వు ఎక్కడున్నా సంపూర్ణంగా హాయిగా జీవించవచ్చు. ఇంతకంటే ఏం కావాలి మనిషికి?
అదే కదా! దానికోసం కదా మనం ఇవన్నీ చేస్తాం.
అట్లా దానికోసమే చేస్తున్నాం కానీ దానికి అగెనెస్ట్గా చేస్తున్నాం అంతే.
అదే. అది తెలియట్లేదు.
అంటే ఓషోలో నరేషన్ కూడా ఉంటది కదా సార్, ఇది అష్టవక్ర గీత. కానీ అయినా మళ్ళీ వాళ్ళ మెడిటేషన్ మెథడ్స్ అంటే ఎందుకున్నాయి అని.
ఎన్ని చెప్పినప్పటికీ ఎదుటి వ్యక్తి, ఇప్పుడు నేను చెప్తున్నా, ఇక ఏ ప్రయత్నం వద్దు, నీ పని నువ్వు చేసుకో
హ్మ్. హ్మ్.
అని చెప్పగానే ఒక వ్యక్తి లేచి తన పని తాను చేసుకుంటున్నాడు. ఇంకో వ్యక్తి అన్నాడు, నా పని నేను చేసుకుంటున్నా కానీ ఇట్లా ఎంతకాలం.
హుహు.
మళ్ళీ అలాంటి వాడికి ఒక పద్ధతి చెప్పవలసి వచ్చింది.
ఓకే.
ఇప్పుడు అష్టావక్ర గీత సారమంతా ఇంతే. ఎవడో రకరకాల కష్టాలు కన్నీళ్ళతో వచ్చాడు. అసలు ఎవరిని నీ మనసులో మోయకన్నాడు, మొత్తం వదిలే అన్నాడు, ఎవరేమన్నా పట్టించుకోకన్నాడు.
హుహు.
సరే అని ఊరకుండిపోయాడు. ఇంక అయిపోయింది అంతే. ఇంక వాడికే సాధన అక్కర్లేదు, 112 ధ్యాన పద్ధతులు అక్కర్లేదు.
హుహు.
ఒక సంవత్సరము 2 ఏళ్ళు అనేవాళ్ళు అన్నారు, తిట్టేవాళ్ళు తిట్టారు, సలహాలు ఇచ్చేవాళ్ళు సలహాలు ఇచ్చారు. నెక్స్ట్ వాడు తర్వాత వాడిని వదిలేశారు.
ఓకే.
అట్లా కాకుండా ఒకడు అటు ఎట్లా ఉంటామండి అన్నప్పుడు అట్లా ఉండలేవు కాబట్టి ఇలా ఉండి ట్రై చేయి, ఈ పద్ధతి పట్టుకుని ట్రై చేయి, అది గుర్తొస్తే దీన్ని ధ్యానం చేయి,
ఓకే.
అటు చెప్పవలసి వచ్చింది.
హ్మ్.
ఇది ఎట్లుందంటే నీకు ఎన్ని దెబ్బలు తాకితే అంత మెడిసిన్ అవసరం అవుతుంది,
హ్మ్.
నీకే ప్రాబ్లం లేకపోతే ఏ మెడిసిన్ అక్కర్లేదు.
హ్మ్.
అట్లా వ్యక్తిని బట్టి.
హ్మ్.
సో ఎదురు ఎవరున్నారనే దాన్ని బట్టి మన వ్యాఖ్య ఉంటుంది, పేషెంట్ ఎవరన్న దాన్ని బట్టి మెడిసిన్ ఉంటుంది.
హుహు.
సో ధనికులకు ఒకలాగా, బీద వాళ్ళకు ఒకలాగా మెడిసిన్ ఏమి ఉండదు, రోగాన్ని బట్టి మెడిసిన్ ఉంటుంది.
హ్మ్.
అట్లనే same thing applies to mind also. నీవెవరో దాన్ని బట్టి నువ్వు ఏదో చేయాలి.
హ్మ్.
అష్టావక్ర గీతలో ఒక చిన్న కాంటెక్స్ట్ కూడా వస్తుంది. వినగానే మేలుకునేవాడు, వినగానే మేలుకున్నాడు కానీ ఆచరించే ధైర్యం సరిపోతుంది, తెలుస్తుందంత.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాడు కొంచెం సాధన చేయాల్సి వచ్చింది.
రామకృష్ణ పరమహంస ఒక కథ చెప్పేవాడు. అంటే ఈ ఆధ్యాత్మిక సాధకులు ఎలా ఉంటారు, మూడు రకాలు. ఒక దున్నపోతునో బర్రెనో కొనుక్కోవడానికి మార్కెట్కి వెళితే
హ్మ్.
అది మనిషి శబ్దం వినగానే లేచి నిలబడుతుంది, అది ఉత్తమ సాధకుడు అన్నట్టు.
ఓకే.
రెండవది దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇలా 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 అంటే లేచి నిలబడుతుంది చాలాసేపటికి.
హ్మ్.
మూడవది ఇట్లా కొట్టినా లేవదు, ఎదురుగా నిలబడ్డా చూడదు, ఆ తర్వాత దాని తోక మెలిపెట్టగా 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 లేచి నిలబడుతుంది. సో ఇందులో ఏది నువ్వు తెలుసుకో.
ఓకే. ఏ స్టేజ్‌లో మనం ఉన్నాము?
అంటే చెప్పగా చెప్పగా చేయగా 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 అమ్మయ్యా అని అర్థమవుతుందా?
హుహు. సేమ్ అదే కాన్సెప్ట్ వినదా వినదా అన్నట్టా సార్?
లేదా ఎవరో ఏదైనా నీ మైండ్ అంటే నువ్వెంత ఎరుకలో ఉన్నావు నీ జీవితం పట్ల అన్నది నిర్ణయిస్తుంది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి ఇంగ్లీష్లో ఎర్నెస్ట్ అంటారు. అంటే నీ ఆసక్తి ఉంది కానీ ఆసక్తి ఎంత తీవ్రంగా ఉంది అన్నది నిర్ణయిస్తుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు మా వైలిన్ క్లాస్లో చాలామంది వస్తారు నేర్చుకోవడానికి. అందరూ సార్ ఎదురుగుండా కూర్చుంటారు, అందరూ చూడడానికి వైలిన్ పట్టుకున్నట్టు ఏదో వాయిస్తున్నట్టు కనిపిస్తుంది.
హ్మ్.
కానీ నిజంగా 100% ఆసక్తి ఉన్నవాడు ఒక్కడే ఉంటాడు అందులో.
హ్మ్.
వాడు అందరికీ భిన్నంగానే ఉంటాడు, వాడు అందరికంటే వైల్డ్గానే ఉంటాడు. ఎందుకంటే వేరే వాళ్ళ వేగం మందకోడిగా ఉంది. వాడు మా దాంట్లో రాఘవ అన్న పిల్లవాడు ఉంటాడు. సార్ ఒకసారి పాఠం చెప్తున్నాడు, వాడు వెళ్ళిపోయిండు, పెద్ద ఇష్యూ అయింది.
హ్మ్.
క్లాస్కి వెళ్ళిపోతావా అంటే మిగతా స్టూడెంట్స్ అంతా అది మర్యాద కాదు కదా. అదే వాళ్ళ పేరెంట్స్ వచ్చి రెండు దెబ్బలేయండి సార్ వీడింత, ఎందుకు వెళ్ళిపోయినావు, మీరు చెప్పేది నాకు వచ్చి సార్ ఎన్నిసార్లు వినాలి ఇప్పుడు చెప్పు. వాడు కరెక్ట్గానే ఉన్నాడు. సో ఎన్నిసార్లు వింటా నేను, I'm done with అది. బయటికి వెళ్ళి నేను వేరే ఏదో ఇంకేదో వింటున్నా. మీరు గుంపుకు చెప్పుకోండి, కొత్త చెప్పినప్పుడు వస్తా. కానీ ఒక చిన్న కథ కూడా చదివేటువంటిది. ఒక గురువు పాఠం చెప్తా ఉంటాడు, 50 మంది శిష్యులు ఉంటారు. మళ్ళీ 1.5 year అవగానే మళ్ళీ సేమ్ కథలు సేమ్ పాటలు రిపీట్ చేస్తూ ఉంటాడు, సేమ్ పురాణాలు చెప్తూ ఉంటాడు. రెండోసారి ఆల్మోస్ట్ సగం అయిపోయేలోపు వాడు వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. మిగతా శిష్యులంతా అంటారు సార్ చెప్తుంటే అట్లే వెళ్ళిపోతుంది, ఏమో నాకు వెళ్ళిపోవాలనిపించింది వెళ్ళిపోతుంది. తర్వాత మిగతా శిష్యులంతా వాడిని బ్యాడ్ స్టూడెంట్ కింద కన్సిడర్ చేస్తారు ఆబ్వియస్లీ. తర్వాత సార్ కూడా చెప్తారు, వీడు చెప్తుంటే వెళ్ళిపోయాడు వాడు, వాడు బ్యాడ్ స్టూడెంట్ అంటే మీకు అట్లా అనిపిస్తుంది అయితే సరే అంటాడు. ఆ తర్వాత అతను ఒక 5-6 ఏళ్ళు గడుస్తుంది. రకరకాల కార్యకారణాల చేత ఆ రాజ్యానికి వాడు మంత్రి అవుతాడు.
హ్మ్.
ఆ తర్వాత అతనికి మంత్రిగా ఒక చిన్న హోదా ఇచ్చే సమయం వస్తుంది, ముహూర్తం. అప్పుడు చెప్తాడు, మా గురువు గారి చేతుల మీదుగా మంత్రదండాన్ని నాకు ఇవ్వండి, ఆయన వల్లనే ఇదంతా జరిగింది అనగానే గురువు దగ్గరకు వస్తారు. ఈ శిష్యులు ఇంకా అక్కడే ఉన్నారు, మిగతా వాళ్ళంతా still they are learning. So మీ శిష్యుడు ఇట్లా మంత్రి అయ్యాడు అంటే ఎవరు అతను అంటే ఇట్లా, ఓహో అతనా, అవును నా దగ్గర ఉండేవాడు, ఒక 1.5 year తర్వాత వెళ్ళిపోయాడు, ఎటుపోయాడు కూడా తెలియదు. సో మీరు వస్తే మంత్రదండం తీసుకుంటా అంటున్నాడు అంటే సరే. వెళ్ళిన తర్వాత ఆ కార్యక్రమం జరుగుతుంది. వచ్చి గొప్పగా చెప్తుంటాడు శిష్యులకి.
హుహు.
అప్పుడు ఇక్కడున్న శిష్యుల్లో ఒకడికి చాలా కోపం వస్తుంది, మధ్యలో వెళ్ళిపోయిన వాడు వాడు మంత్రి అయిందని చెప్పి వాడు నువ్వు మెచ్చుకుంటున్నావు అంటే కాదు, విషయం అది కాదు, నేను సేమ్ పాఠాలు రిపీట్ చేస్తున్నాను తెలిసి వెళ్ళిపోయిన వాడు.
హ్మ్.
మీరు సేమ్ పాఠాలను వింటూ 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 వాటిని బట్టి బట్టి జస్ట్ నా చేత మార్కులు సంపాదించుకోవాలి, నేను మెచ్చుకోవాలనే తాపత్రంలో మీరున్నారు.
హ్మ్.
సో నిజంగా జీవితాన్ని అర్థం చేసుకునేవాడు నాలుగింటిని ఖచ్చితంగా వదిలేస్తాడు. ఫస్ట్ సమాజాన్ని వదిలేస్తాడు. సమాజం అంటే వేగ్, ఎవరో ఫ్రెండు, ఎవరో బంధువు, ఎవరో పొలిటీషియన్, దూరం దూరం ఉన్నారు కానీ అప్పుడప్పుడు ఇబ్బంది పెడతారు.
హ్మ్.
హ్మ్.
ఫస్ట్ వాళ్ళని వదిలేస్తాడు. అంటే ఎవడెవడో అన్న మాటలు పట్టించుకోవడం మానేస్తాడు. రెండు, కుటుంబాన్ని వదిలేస్తాడు. వదిలేస్తుంటే వదిలేసిపోతాడని కాదు, వాళ్ళు అన్న మాటల్ని సీరియస్ తీసుకోవడం వదిలేస్తాడు. వాళ్ళు చెప్పిన దాంట్లో ఎంతవరకు అర్థం ఉందో అంత తీసుకో, మిగతా దాంతో మనకేం పని.
హ్మ్.
మూడవది, ఇవన్నీ వదిలేసిన తర్వాత ఒక్కదాన్ని పట్టుకున్నాడు వాడు, గురువు లేకపోతే శాస్త్రమో పద్ధతో, దాన్ని వదిలేస్తాడు.
హ్మ్.
నాలుగవది, ఇవన్నీ నేర్చుకున్న అన్న భావాన్ని వదిలేస్తాడు.
ఓకే.
ఈ నాలుగు వదలకుండా జీవితం పూర్తి కాదు. అష్టావక్ర గీత ఏం చెప్తున్నాడు, ఈ మూడు నేర్చుకున్నావో నేర్చుకో, తర్వాత ముందు నేనన్న థాట్ తీసేయాలి. ఇప్పుడు యూనివర్సిటీలో నువ్వు ఏదన్నా డిగ్రీ సంపాదించాలంటే నేర్చుకోవాలి, ఎగ్జామ్ రాయాలి. జీవితంలో ఏ డిగ్రీ లేదు, ఏ యూనివర్సిటీ లేదు.
హ్మ్.
You are here just to be happy, blissful. దానికి ఏ జ్ఞానం ఎందుకు?
మీరు చెప్తారు కదా సార్, అంటే ప్రకృతి అండ్ ప్రపంచం అన్నట్టు. మరి సమాజాన్ని వదిలేయాలి అంటే ఉన్నప్పుడు
వదిలేయద్దు, ఎంత అవసరమో అంత వాడు. ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళావా, మొత్తం సామాన్లను తీసుకొచ్చుకున్నా, అవసరమైన మేరకు వేసుకొచ్చుకున్నా.
ఫస్ట్ మనకు లిస్ట్ ఉంటది. బట్ చూసిన తర్వాత అనవసరమైనది కూడా కొంటున్నాం.
ఇనిషియల్గా రాను రాను తెలుస్తుంది ఏది కొనుక్కోవాలి.
ఇనిషియల్. హ్మ్. ఓకే. హుహు.
అదే చిన్నపిల్లవాడు ఉన్నాడు అనుకో, వాడికి ఏది కొనుక్కోవాలో తెలియదు, అన్నీ అడుగుతాడేమో.
హ్మ్.
ఓ పిచ్చివాడికి తెలియదు, అన్నీ వేసుకుంటాడేమో.
ఓకే.
నీ అవసరం ఏంటో నీకు తెలుస్తున్న కొద్దీ నీ షాపింగ్ 5 నిమిషాల్లో ముగుస్తుంది.
హ్మ్.
యెస్.
అసలు షాపింగ్కి నువ్వు పోవక్కర్లేదు, అంటే ఆ స్థితి కూడా వస్తుంది.
హ్మ్.
Because you know what you want, అంతకు మించి అవసరం లేదు. ఇప్పుడు అదే డీమార్ట్లో ఎంత గొప్ప ఆకర్షణీయమైన ప్రోడక్ట్ ఉన్నా నాకు అవసరం లేదని చెప్తాను.
హ్మ్.
అట్లా ఈ ప్రపంచంలో చాలా హంగులు ఆర్భటాలు మనల్ని పరిచయం చేసి మనల్ని ఇన్స్పైర్ చేసి చాలా ఉన్నాయి. ఎన్నిటంట పడతాం.
హ్మ్.
అలాగని ప్రపంచాన్ని డిస్కార్డ్ చేయమని ఎవడు చెప్తాడు? ఇప్పుడు ఈ కుర్చీ ప్రపంచం నుంచి వచ్చింది,
హ్మ్.
ఇది నా శరీరానికి సరిపోయిందని తెలుసుకున్న తర్వాత ఇంకా ప్రపంచంలో ఒక రాజసింహాసనం అక్కడున్నా సరే దాని దిక్కు చూసేది కూడా లేదు. అందులో అతనికి సుఖం దొరికింది, ఇందులో నాకు సుఖం దొరికింది.
ఆ బౌండరీ ఎలా తెలుస్తది సార్ అంటే?
నీ శరీరం మైండే చెప్తుంది,
ఓకే.
వేరే వాళ్ళు ఎవరికి తెలియదు. ఇది నీకు తెలుస్తుంది.
హ్మ్. హుహు.
ఇప్పుడు ఏం తింటే బాగుందో ఎవరు తెలుస్తుంది? నీకు తెలుస్తుంది. ఇలాంటి బట్టలు వేసుకుంటే నీకు అసలు హాయిగా ఉందో నీకు తెలుస్తుంది. ఇది వేరే వాళ్ళకి సంబంధించింది కాదు, పూర్తి స్వవిషయం. నువ్వు హాయిగా ఉన్నట్టు నీకే తెలుస్తుంది, నీకు మంచి నిద్ర పడ్డట్టు నీకే తెలుస్తుంది, ఎవరిని కలిస్తే బాగుందో తెలుస్తుంది, ఎవరితో ఉంటే పిచ్చిలేస్తుందో నీకే తెలుస్తుంది, అంతా నీకే తెలుస్తుంది.
హ్మ్.
ఈయన్ని వదిలించుకోవాలని తెలుస్తుంటుంది లోపల, కానీ ఎట్లా వదిలించుకోవాలో మార్గం తెలియట్లేదని తెలుస్తుంటుంది. ఆల్వేస్ తెలుస్తుంది.
అంటే అది మనకు తెలిసినప్పుడు ఎగ్జాక్ట్‌గా అక్కడ మనం యాక్ట్ చేయాలంటారు.
తెలిసింది అంతే, నీకు విషయం అయితే తెలిసింది.
Irrespective of that person. తెలిసింది, ఫస్ట్ తెలిసింది సార్.
అట్లా
మీరన్నట్టు ఆ స్టూడెంట్ ఎళ్ళిపోయారు. అంటే స్టిల్ మనం ఇంకా ఆలోచిస్తూ ఉంటాం కదా! వాళ్ళేమనుకుంటారు అనేది.
ఇక్కడ ఆలోచించడం విషయం లేనే లేదు.
ఓకే.
నీకు సాధ్యమైతే క్లియర్ చేయి, నీకు సాధ్యం కాదని తెలుసు, అనుభవించండి,
ఓకే. హ్మ్.
ఇంకా పోరాడకంగా
ఇనీషియల్‌గా అయితే సంఘర్షణ ఉంటది కదా
అది ఉంటది కదా సార్. అంటే
ఉంటుంది.
సార్.
హ్మ్. యెస్.
సంఘర్షణ అజ్ఞానం వల్లనే ఉంది. జీవితకాలం సంఘర్షణ పడుతున్నావా, నువ్వు విషయాన్ని అర్థం చేసుకోవాలి. సంఘర్షణ ఎండు చేయడానికి సంఘర్షణ పడ్డావు. ఇప్పుడు యుద్ధం ఆపేవాడు కూడా యుద్ధం చేయాల్సి వస్తుంది కదా.
హ్మ్. యెస్.
మీరు అరవద్దని చెప్పడానికి నేను అరవాల్సి వస్తుందా లేదా?
ఖచ్చితంగా.
సో తప్పదు. ఒక అరుపుని ఇంకో అరుపుతోనే ఆపాలి, ఓ ములుని ములుతోనే తీసినట్టు.
హ్మ్.
అట్లా ఆలోచన శూన్యం ఆలోచన నుంచి వస్తుంది.
అంటే శూన్యంలో ఉండాలని ఆలోచిస్తాను.
అంటే అన్నీ వదిలేయాలన్న ఆలోచన, దాని అర్థం అన్నీ వదిలేయాలన్న ఆలోచన పట్టుకోవడం కాదు, అదొక టూల్ మాత్రమే.
హ్మ్.
అది అన్ని థాట్స్ థాట్స్ కావు, కొన్ని టూల్స్ ఉన్నాయి థాట్స్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇది నాది కాదు అన్నది ఆలోచనని, కానీ ఆలోచన నిన్ను బంధంలోకి లాగడం లే, నిన్ను ఫ్రీ చేస్తుంది,
హ్మ్. అంటే బంధంలోకి లాగట్లేదంటే?
నిన్ను ఇరికిస్తలేదు.
అది నాది కాదు అనుకున్నాను ఇంకా
అది తద్వారా ఇది నాది కాదంటే ఇది వెళ్ళిపోయిందా, ఇది నాది కాదు అని అనుకున్న ఆలోచన వెళ్ళిపోయింది.
హ్మ్. ఓకే.
రెండు పడిపోయినాయి ఒకటేసారి.
హ్మ్.
ఇది గుర్తుకుందనుకో, ఇది నాది కాదు అనుకున్నా, ఇది నాది కాదు కాబట్టి నేను తీసుకోనని ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది.
డ్యుయాలిటీ ఉంటదన్నమాట.
నీకు ఆసక్తి ఉంది ఇంకా, ఇది నీది కాదన్నప్పుడు నీది కాదన్న ఆలోచన కూడా పడిపోయింది.
ఆ! ఇది ఓకే.
రెండూ ఏకకాలంలో జరుగుతాయి. అప్పుడు అదొక సూదిలాగా ఉపయోగపడుతుంది. ముళ్ళు పడిపోతే సూది పడిపోతుంది.
హ్మ్.
నిరంతరం దాన్ని పట్టుకోక్కర్లేదు. ముళ్ళుందా సూది ఉంటుంది ఖచ్చితంగా.
ఇప్పుడు సాక్షిగా ఉండాలని అంటారు సార్. మనం ప్రతిసారి నేను గమనిస్తున్నా, గమనిస్తున్నా అని ఉంటుంది గానీ కొన్ని కొన్ని హ్మ్.
గమనించడం కాదు, గమనించడం వేరు, సాక్షి వేరు.
డిఫరెన్స్ ఏంటి సార్?
గమనించడంలో నీ మైండ్ యాక్టివ్ ఉంటుంది, నీ మైండ్ ఇంటర్వెన్షన్ ఉంటుంది.
ఓకే. కరెక్ట్.
నేను దీన్ని గమనిస్తున్నా,
హ్మ్.
నేను దీన్ని సాక్షిగా చూస్తున్నా, రెండు వేరే వేరు. Same faculty, same body mind complex. గమనిస్తున్నప్పుడు ఇది నల్లగా ఉంది, దీని మీద చుక్కలు ఉంది, ఇది గమనించడం అంటే.
హ్మ్.
సాక్షిగా అంటే అసలు జస్ట్ ఏది ఉందో దాన్ని చూస్తున్నాం అంతే సార్.
నో అనాలిసిస్.
దాని మీద ఏ ఒపీనియన్
దాంట్లో నుంచి భాషను పుట్టిస్తలేవు.
హుహు. ఓకే.
సాక్షి భాషాతీతం అన్నట్టు, వ్యాఖ్యకు అతీతం అది.
హుహు.
చూసావా, గమనించిన వాడికంటే పరిపూర్ణంగా చూస్తున్నావు దాన్ని. కానీ నువ్వు భాషను క్రియేట్ చేస్తున్నావు దాని నుంచి.
హ్మ్.
అంటే అది ఆ
ఓకే.
చుక్కని చుక్కగా చూసినావు, రంగుని రంగుగా చూసినావు, కానీ దేంతో దాన్ని పోల్చడం లేదు.
స్టేజ్‌కి
నీ పూర్వ సమాచారంతో దాని మీద రుద్దడం లేదు. ఇది బాగుంది బాగాలేదని చెప్పడం లేదు, ఇది ఉపయోగపడుతుందా ఉపయోగపడదా చెప్పడం లేదు,
ఏ విశ్లేషణ? ఓకే.
ఇది చూడడం వల్ల నాకేం బెనిఫిట్స్ వచ్చాయో చెప్పడం లేదు. You are just looking అంతే,
స్టేజ్‌కెళ్ళడానికి ఫస్ట్ అబ్జర్వేషనే ఫస్ట్ ఉంటదంటారా?
అవసరం లేదు.
అవసరం లేదు.
ఆహా, ఇవి అబ్జర్వేషన్ చేస్తూ చేస్తుంటే అబ్జర్వేషన్ బలపడుతుంది, సాక్షి ఎప్పటికి రాదు.
అదే ఏకదమ్‌న అక్కడికి.
ఆ!
ఆ!
సాక్షి అనేది నీ సహజ స్థితి. అబ్జర్వేషన్కి టాలెంట్ కావాలి. ఒక బండిని అబ్జర్వ్ చేసినావు, అదే మెకానిక్ అబ్జర్వ్ చేస్తే వాడు వేరే విధంగా అబ్జర్వ్ చేస్తాడు. అది ఒక బండ్లు తయారు చేసిన వాడు అబ్జర్వ్ చేస్తే వాడు ఇంకా గొప్పగా అబ్జర్వ్ చేస్తాడు. సో అబ్జర్వేషన్లో స్టేజెస్ ఉన్నాయి, సాక్షిలో స్టేజెస్ లేవు.
హ్మ్.
సాక్షి నీది నాది అందరిది ఒకటే. అబ్జర్వేషన్ నాది వేరే నీది వేరే నాది వేరే. ఇప్పుడు నేను ఒక ఆర్టిస్ట్గా నేను చేసినంత అబ్జర్వేషన్ మీరు చేయలేకపోవచ్చు.
హ్మ్.
అంటే నేను ఏం చూస్తాను అన్నది మీరు ఎప్పటికీ కనుక్కోలేరు.
యెస్.
నువ్వు ఒక గ్లాస్ని గ్లాస్గా చూస్తావు, నేను గ్లాసుని ఏ విధంగానే చూడగలను.
హ్మ్.
అంటే నా దగ్గర అంత ఒక మానసిక విస్తీర్ణం ఉంది.
ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఓకే.
నేను దేని నుంచి దేన్నైనా సృష్టించగలను ఒక ఆర్ట్ అనే రెల్మ్లో.
హ్మ్.
అంత గమనించడం వల్ల వస్తుంది. జీవితానికి ఏం ఉపయోగం? సో స్కిల్, టాలెంట్ అనేది లైఫ్ని మనం కాస్త ఎన్రిచ్ చేసుకోవడానికి, ఈ ప్రపంచంలో కాస్త సెక్యూర్గా బతకడానికి ఉపయోగించుకోవాలంతే.
ఓకే.
ఇప్పుడు మాట్లాడితే కొంత డబ్బు వస్తుంది, మాట్లాడు, పొద్దుస్తమానం మాట్లాడకు, నీ పని అది కాదు.
హ్మ్.
ఊడిస్తే కొంత డబ్బు వస్తుంది, ఊడిచి డబ్బు తెచ్చుకో. డబ్బు కోసం ఊడుస్తున్నావు, ఊడవడం కోసం కాదు.
హ్మ్.
ఊడవడం వల్ల నీకు పేరు వస్తున్న రోజంతా ఊడ్చుకుంటూ పోకు, ఇరుక్కపోతావు. అట్లా అందరు చేసే పని అది.
హ్మ్.
ఎంత అవసరమో అంత. నువ్వు నీ యొక్క డ్రెస్ కుట్టించుకోవడానికి నీ కొలతను ఆధారం చేసుకుని ఒక క్లాత్ ముక్క కట్ చేసుకున్నావు, ఇది రైట్ అప్రోచ్.
హ్మ్.
నీ బాడీ ఏమిటో తెలిస్తే ఎంత బట్ట కావాలో తెలుసు,
ఓకే.
లేదనుకో ఎట్ట తెలుస్తుంది? ఇప్పుడు నీ బాడీ ఎంత ఉందో నీకు తెలియదు అసలు.
హ్మ్.
నువ్వు ఎంత కొనాలో నీకు ఎట్ట తెలుస్తుంది?
హ్మ్.
అట్లా నీ అవసరాలు ఏమిటో నువ్వు తెలుసుకొని ఆ అవసరాలు తీరే డబ్బు, మానవ సంబంధాలు అతి తక్కువ సమయంలో నీ లైఫ్లోకి వచ్చేట్టు చూసుకో.
హ్మ్.
వాటిని క్లియర్ చేసేసి,
క్లియర్ అంటే సార్?
ఇది నా డబ్బు, ఇంత చాలు నాకు,
ఓకే. చాలు. హ్మ్.
సాటిస్ఫై అయిపోవాలి ఇంకా.
అంతే. ఇంకా సాటిస్ఫాక్షన్ అనేది కూడా లేదు, సాటిస్ఫైడ్గానే ఉండు ఏది ఉందా లేకపోయినా. అంటే మా చిన్న చిన్న విషయాల్లో తెలుస్తుంది. పాత చొక్కా వేసుకున్నప్పుడు, కొత్తది వేసుకున్నప్పుడు నీ ఆనందంలో ఏమన్నా మార్పు ఉందా, నువ్వు ఇంకా ఇరుక్కుపోయినావు. చిన్న చిన్న విషయాల్లో నీ యొక్క మానసిక పరిపక్వత తెలుస్తుంది.
హ్మ్.
ఒక గురువుల స్థానంలో ఉన్నవాడు, ఒక యోగి చూసి చెప్పేస్తాడంటే వాడు నీ మైండ్లో చూడట్లే, చిన్న కదలికలో నీ మైండ్ కనిపిస్తుంది. ఆనందం ఉండొద్దని చెప్పట్లే, ఆనందం దాని మీద ఆధారపడి మాత్రం ఉండకూడదని చెప్తున్నాడు.
హ్మ్.
సో నిరంతరం నీ మానసిక స్థితిలో ఏ మార్పు లేకుండా ఉండే స్థితి ఉంది. ఇది నేను నా అనుభవంగా చెప్తున్నా. అలాగనే ఇదేం గొప్ప అంటలేను, అందరు ఇట్లే ఉండొచ్చు.
హ్మ్.
ఇదొక్కటే ఈజీ అండ్ అవైలబుల్, మిగతా కష్టం అసలు.
రైట్.
అంటే ఒకరు వస్తే నటించడము, ఒక్కొక్కరితో ఒక్కొక్కలాగా ఉండడం, ఇది కష్టం కదా.
ఓకే.
అందరితో ఒకలాగా ఉండడం ఎంత ఈజీ,
Yes sir.
హాయి ఉంటుంది అసలు. మన జీవితంలో ఉండేది ఉంటుంది, పోయేది పోతుంది, మనకేం సంబంధం.
అబద్ధం చెప్పడమే కష్టం అనిపిస్తది. ఎందుకంటే దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఒకరికొకరు అంటే ఒకరికొకరు
ఒకవేళ చెప్పవలసి వస్తే దృశ్యం సినిమాలాగా చెప్పాలి.
దొరకకుండా
అంటే కొందరు వెధవలకి అబద్ధం అవసరం, కొందరు ఉంటారు అట్లాంటి వాడికి అబద్ధమే సరిపోతుంది.
చేయాలి.
అందుకని గుర్తుపెట్టుకో ఏ అబద్ధం చెప్పినావు.
హ్మ్.
ఒక్కోసారి అబద్ధం కూడా గుర్తుండదు.
చెప్పాలి కదా!
అది కూడా గుర్తుపెట్టుకోవాలి.
నేను 100% పాటిస్తుంది దాన్ని.
అదే చెప్తున్నారు కదా సార్, గుర్తుపెట్టుకోండి.
ఆ! అదే మరి మనలా ఉన్నట్టు కాదు కదా!
ఊరుకూరికే అబద్ధాలు చెప్పేవాడికి ప్రాబ్లం. నేను చెప్పేది ఊరుకూరికే అబద్ధాలు చెప్పాను కాదు. ఒక ప్రత్యేక సందర్భంలో కొందరు విధవలు ఉంటారు, వాడికి అసలు సత్యము తెలియదు, నిజం వాడికి ఏమీ తెలియదు.
నాకు అబద్ధం చెప్పాలి.
అటువంటి వాడికి ఒక అబద్ధం చెప్పు, దాని జీవితకాలం గుర్తుపెట్టుకో, ఎవ్వరికి ఏ విషయం గురించి వాడి గురించి చెప్పినా ఈ అబద్ధాన్ని ప్రొపగేట్ చేయి, తద్వారా ఎవ్వరు మర్చిపోరు ఇంకా దాన్ని.
ఓకే.
నేను ఒక వ్యక్తి దగ్గర పనిచేస్తుంటే సెలవు ఇచ్చేవాడు కాదు.
హ్మ్. హ్మ్.
నాకు ఫ్రెండ్ ఉన్నాడు, అరే వీడు సెలవు ఇస్తున్నాడు ఏం చేయాలి, వాడు ఏది నమ్మట్లే.
హ్మ్.
నాకు సార్ నాకు జ్వరం వచ్చింది అన్నా కూడా కథలు పడకు అనేటోడు.
హ్మ్.
నాకు కొంచెం హర్ట్ అయింది, అంటే నిజంగానే జ్వరం వచ్చిందా, నమ్మట్లేదు అతను. అతను మంచివాడే కానీ సెలవు ఉండదు అతని దగ్గర.
హ్మ్.
నేనేమో డబ్బు కోసం విధి లేక చేస్తున్నాను.
హ్మ్.
అప్పుడు మా ఫ్రెండ్తో రామ్నగర్ కేఫ్లో కూర్చొని మొదటిసారి నీకు ఈ ఆలోచన వచ్చింది, వీడు ఒక ప్రత్యేకమైన వ్యక్తి కాబట్టి వీడికి ప్రత్యేకమైన ప్రవర్తన అవసరం.
హ్మ్.
ఫోన్ చేసి నేను చిన్న ఏడుపు నటించి, మా ఫ్రెండ్ యాక్సిడెంట్ అయింది, నేను వెళ్ళిపోతున్నా అని ఫోన్ పెట్టేసాను.
హ్మ్.
తర్వాత అతను ఒక 20 సార్లు చేశాడు, నేను లేవలేదు, అక్కడే ఉన్నాం టీ తాక్కుంటూ. ఆ తర్వాత మళ్ళీ నేను ఫోన్ చేసి అర్జెంటుగా ఫ్రెండ్ని పంపిస్తున్నా, 2000 పంపి అని ఏడ్చుకుంటూ పెట్టేసి.
2000.
మళ్ళీ 20 సార్లు ఫోన్ చేసి నేను లేపలేదు. Now he's getting impacted, అంటే వీడు నిజమే చెప్తున్నాడు, నేను పచ్చి అబద్ధం చెప్తున్నా, ఇంతకాలం చెప్పిందంతా పచ్చి నిజము, వాడికి ఎక్కలేదా, వాడు నమ్మట్లేదు.
అలా నమ్మలేదు.
తర్వాత నేను మళ్ళీ ఫోన్ చేసి చెప్పేలోపు ఎక్కడున్నావు అంటే నేను బస్ స్టాండ్లో ఉన్నాను, నేను ఇప్పుడే బస్ స్టాండ్కి వస్తున్నాను. డౌట్.
హ్మ్.
నేను మా ఫ్రెండ్ ఇద్దరం బస్ స్టాండ్కి వెళ్ళి బస్సులో కూర్చున్నా. నేను
హ్మ్.
అతనితో 2000 తీసుకొని బస్ టికెట్ కొట్టించిన, మా ఫ్రెండ్ ఎక్కించిన. అతను ఎప్పుడైతే బస్సు ఇట్లా మలుపు మళ్ళిందో బస్ స్టాండ్ నుంచి బయటకు వచ్చి నేను సత్యమే చెప్తున్నా అనుకున్నాడు అతను.
జీ.
అతను బస్సు మూల మలుపు దిగిన తర్వాత దిగేసి వెళ్ళిపోయాను నేను. ఆ తర్వాత నేను మా ఫ్రెండ్కి చెప్పిన, ఎప్పుడు నేను అబద్ధం చెప్పినా ఈ 3 విషయాల గురించే చెప్తా, ఈ ముగ్గురు పేర్లే వాడతా, ఈ 3 ఊర్ల పేర్లే వాడతా అని మా ఫ్రెండ్కి ప్రిపేర్ చేసిన.
హుహు.
నేను ఆ తర్వాత 3 years అతనితో పనిచేసిన. 3 years at least 20-30 times అబద్ధం చెప్పింటా. ఇంతవరకు అతనికి తెలియదు నేను అబద్ధం చెప్పిన. నేనేం అతని బానిసని కాదు,
హ్మ్.
అతని మనిషిని అర్థం చేసుకునే ఒక కనీస ఇంగిత జ్ఞానం లేదు అతనికి. He's just bulldozing his ideas అన్ని.
హ్మ్.
నాకు అవసరం, నాకు ఆసక్తే పని అంటే, కానీ ఎక్కడో చోట నేను మనిషినే, నేను కాస్త ఓ రోజు బయట తిరగాలనుకుంటా, తనతో తిరగమంటాడు, అట్ట అవుతుంది.
హ్మ్. హ్మ్.
I just want be alone.
సో ఒక అబద్ధాన్ని క్రియేట్ చేసి నేను 6 నెలలు సస్టైన్ చేసిన. ఒకసారి ఒక ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది, ఆ ఫ్రెండ్ యాక్సిడెంట్ అయింది, ఊరికి తీసుకెళ్తున్నా, అతని వెంట వెళ్తున్నా.
మరి ఆ గిల్ట్ ఉండదా సార్? అంటే అబద్ధం ఓకే.
నాకే గిల్ట్ లేదు, అబ్సల్యూట్లీ నో. తెలిసి చేస్తున్నా, గిల్ట్ ఎందుకు? రెండోది, నేను అతన్ని మోసం చేయట్లే.
హ్మ్.
ఇప్పుడు నేను అబద్ధం చెప్పి అతని దగ్గర డబ్బులు లాగడంలే, అబద్ధం చెప్పి అతని ఆస్తి రాయించుకోవట్లే.
Okay.
I just want to be free from him for some time, అంతే.
హుహుహు.
అది అవైలబుల్ ఉంటే ఎవడేం చేయడు. ఇప్పుడు ఈ పనిచేసే ఆఫీస్లో ఒకటి కూడా నువ్వు ఎంత అడిగినా శాలరీ మన సెలవు అనుకో, ప్రతి మనిషి ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది, చేస్తున్నారు కూడా.
హ్మ్. చేస్తారు. ఓకే.
చాలామంది శిష్యులతో అబద్ధాలు చెప్పిస్తారు, చాలామంది అసలు వాళ్ళు ఎన్లైటెండ్ అని అబద్ధం చెప్తున్నారు. ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసు?
Yes.
Nobody knows. అదేమన్నా ప్రూఫ్ ఉందా దానికి ఏమన్నా? ఇది ఇట్లా ఇప్పుడు ఎన్లైటెండ్ అయిన వ్యక్తి ఇలా ప్రవర్తించాలని ఒక దగ్గర ఒక నియమావళి ఉండింటే బాగుండేది.
తెలిసిపోయేది.
అందరూ
పరమహంస ఉన్నట్టు రమణ తాత లేడు, రమణ తాత ఉన్నట్టు, ఇప్పుడు సద్గురు లేడు, సద్గురు ఉన్నట్టు, ఓషో లేడు, ఓషో ఉన్నట్టు, నేమకర్లు లేడు, నేమకర్లు ఉన్నట్టు, ఇంక మార్పలేడు.
హ్మ్.
ఎన్లైటన్మెంట్ అంటేనే అది. ఎవరిని అనుసరించకుండా తన్ను తాను అనుసరిస్తున్నవాడు అంతే.
హ్మ్.
ఇంక అంతకుమించి దానికి ఇంక వేరే డెఫినేషన్ లేదు. So now he is not bothered about anybody else. అయినప్పటికీ అష్టావక్ర గీతలు మాటి మాటికి అయినా ప్రపంచంలో ఉన్నందుకు, అయినా సంసారంలో ఉన్నందుకు ప్రారబ్ధవశాత్తు కొన్నిసార్లు ఇబ్బందులు రావచ్చు, అయినా ఇవి తాత్కాలికమే అని తెలుసుకో.
హ్మ్.
సో తాత్కాలికంగా వాటిని అడ్రస్ చేయ తప్ప దాన్ని లోపలికి తీసుకో. నిన్నెవరో ఏదో అన్నారు, నీకేదో బాధ అయింది, తాత్కాలికంగా నిజంగా బాధ అయింది, దాన్ని గుర్తించు, కానీ తెలుసుకో ఇది జస్ట్ హోలీ వాడుతున్నప్పుడు పైన ఒక రంగు పడుతుంది, చూడ్డానికి నీ రంగంతా మారిపోయినట్టు బ్లూ కలర్ ఎర్ర కలర్ కనిపిస్తుంది, అది నీ నిజమైన రంగు కాదని తెలుసుకో.
హ్మ్. హ్మ్.
కాసేపట్లో ఆ తాత్కాలికంగా ఏర్పడ్డ రంగే లైఫ్ అంత ఉంచుకో, దాన్ని కడిగేసుకో, వెళ్ళిపోతుంది. లేదా నువ్వేం చేయకుండా వెళ్ళిపోతుంది, ఖచ్చితంగా వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో నీ కోర్తో నువ్వు ఎప్పుడు కనెక్షన్ కలిగి ఉండు, తద్వారా అదొక్కటే నీకు శాశ్వత ప్రశాంతతని ఇస్తుంది తప్ప పుస్తకాలు కావు, గురువులు కాదు, నువ్వు చేసేది మెడిటేషన్స్ కాదు. ఇదంతా నీకు ఒక ఫాల్సిఫికేషన్ ఇస్తుంది అంతే.
ఓకే.
అందరిచే విడిపడి అందరికి దూరంగా ఉండి ఒక నువ్వు ఫేక్ ప్రశాంతతను అనుభవించవలసిందే తప్ప పరమ దుర్మార్గులతో ఉండి కూడా నువ్వు ఆనందంగా ఉండాలంటే you have to understand yourself.
హ్మ్.
చాలామంది పారిపోయి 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 తలుపులు వేసుకుని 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 హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
అటు ఎంతసేపు ఉంటావు? నేను సరిగ్గా డిస్టర్బ్ చేయడం వస్తే నీ మొత్తం ఉల్టా పల్టా అయిపోతుంది.
చేయలేనప్పుడు ఏం చేస్తాం సార్?
చెయ్యకు అసలు.
అలాంటి నెగిటివ్ పీపుల్, నెగిటివ్ ఉండేవారు.
అసలు డీల్ ఎందుకు చేస్తావు నువ్వే? అంటే డీల్ చేయలేనప్పుడు డీల్ చేయకు. నీ బండి చెడిపోతే బండి రిపేర్ చేసే వాడి చేతిలో పెట్టు, నువ్వెందుకు రిపేర్ చేస్తావు?
మన పక్కనే ఉంటే నెగిటివ్ థాట్స్ మాట్లాడాలని ఏది కూడా.
అసలు బేసికల్గా నెగిటివ్ థాట్స్ అనేవి, పాజిటివ్ థాట్స్ అనేవి గుర్తించే శక్తి మనిషికి లేదు. ఇదంతా పుస్తకాల వల్ల వచ్చిన గొడవ. నీకు నచ్చిన థాట్, నచ్చని థాట్ ఉందని చెప్పు.
నాకు నచ్చినవి నచ్చనివి.
నీకు నచ్చింది పాజిటివ్ థాట్, నీకు నచ్చకపోతే నెగిటివ్ థాట్. బేసికల్ అది చెప్తున్నాను.
ఓకే.
సో థాట్స్లో నెగిటివ్ ఉండదు, పాజిటివ్ ఉండదు. కొట్టడం నెగిటివా పాజిటివ్?
వర్డ్స్‌లో ఉంటుందా సార్?
కొట్టడం పాజిటివా నెగిటివా?
పాజిటివ్.
ఎట్లా?
ఎట్లా కొడితే ఫస్ట్.
కొట్టడం. కొట్టడమా? పుట్టడం అని వినిపించింది.
కొట్టడం
కొట్టడమా? అది సిచ్యువేషన్ బట్టి ఉంటుంది.
అయిపోయింది. సిచ్యువేషన్ బట్టి ఉందంటేనే there is no positive and there is no negative. చెంప మీద కొట్టడం నెగిటివ్, కొబ్బరికాయ కొట్టడం పాజిటివ్. సో నీకు నచ్చితే అల్లం బెల్లం, నచ్చకపోతే అల్లం, ఇంతే.